నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
శ్రీమాత్రే నమః.
సార్, దశమహావిద్యలలో ప్రతి రూపం కూడా చాలా చాలా విభిన్నంగా ఉంటుంది. అయితే చిన్నమస్తా దేవి గురించి మనం మాట్లాడుకుంటే అమ్మవారి రూపం కూడా తల లేకుండా, తల ఇంకో చేతిలో ఉంటూ రక్తం బయటకు వస్తూ ఒకంత భయానకంగా ఉన్నప్పటికీ అమ్మవారు అమ్మ అమ్మే కదా, ఏ రూపంలో చూసుకున్నా అమ్మ అమ్మే.
అవునండి,
ఆ రూప వర్ణన లేకపోతే రూపం కానీ కొంత అలా ఉండడానికి కారణం అసలు చిన్నమస్తా దేవిని దేనికోసం ఆరాధన చేస్తూ ఉంటారు? మామూలుగా గృహస్థులు కూడా అమ్మవారిని ఆరాధించవచ్చా? చాలా మంది అడుగుతూ ఉంటారు అసలు ఏంటి దశమహావిద్యలు అంటే ఏంటి, మరి అందరికీ ఇన్స్టెంట్ రిజల్ట్స్ కావాలి కాబట్టి ఇన్స్టెంట్ గా మరి అమ్మవారిని కూల్చేస్తే వచ్చేస్తుంది కదా అని అనుకుంటారు, which is wrong. మనకి ఎప్పుడు ఏది జరగాలో అదే జరుగుతుంది కదా సార్, అంతేనా?
జరుగుతుంది. అయితే మీరు జాగ్రత్తగా ఉపాసన చేస్తే అమ్మవారు, ఎందుకంటే పార్వతీ అమ్మవారే కదా
పార్వతీ అమ్మవారే చిన్నమస్త.
చిన్న.
అసలు చిన్నమస్త గురించి ఒక్కసారి చెప్పండి సార్, అమ్మవారిని ఎలా కొలవచ్చు, అమ్మవారి అసలు దేనికోసం కొలవచ్చు అనేది.
ఇక్కడ మీరు ఇందాకన్నట్టుగా రూపం చూసుకుంటే కనుక శిరస్సు తన శిరస్సు తానే ఖండించుకొని చేత్తో పట్టుకొని తన మొండెం నుంచి మూడు పాయలుగా రక్తం వస్తూ ఉంటుంది. ముందు వెనక ఇద్దరు ఉంటారు, వాళ్ళ నోట్లో వెళ్తూ ఉంటుంది రక్తం, ఇంకొక పాయ తన నోట్లోకి వెళ్తూ ఉంటుంది. అంటే దీని అర్థం ఏమిటంటే తను రక్షించడానికి ఆఖరికి తన శిరస్సు ఖండించుకొని రక్షిస్తుంది. లైఫ్ గివర్ అంటే ఏంటి, మనకు లైఫ్ ఇచ్చేటువంటి చిన్నమస్త. మీరు గమనించినట్లయితే ఇప్పుడంటే తగ్గిపోయింది, కానీ ఒకప్పుడు మన పెద్ద పెద్ద ఆలయాల దగ్గర చిన్నమస్త ఆలయం చిన్నగా పెట్టేవారు.
ప్రతి ఆలయం దగ్గర
ఇప్పుడు చాలా తగ్గిపోయింది, కొన్ని వందల సంవత్సరాల క్రితం మాట నేను చెప్తున్నాను. అప్పట్లో ఎవరైనా సరే ఈ ఆలయాలను ధ్వంసం చేద్దామని వచ్చినప్పుడు చిన్నమస్తాలో నుంచి ఒక శక్తి వచ్చి ఆ సైన్యాన్ని మొత్తం హతమార్చేది. అలాంటి కథలు చాలా ఉన్నాయి కూడా. అందుకని తెలుసుకొని చాలా మటుకు ఏం చేశారంటే, మీరు గమనించండి, మనకు పురాణాల దగ్గర నుంచి కూడా రాక్షసులు ఏం చేస్తారు, ఫస్ట్ హోమాలు యజ్ఞాలు చేసిన వాళ్ళనే టార్గెట్ చేస్తారు. ఈ ధనవంతుల వీళ్ళని కాదు. అంటే ఏంటి, వీళ్ళకి శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? దేవతల నుంచి వస్తుంది. దేవతల నుంచి శక్తి ఎలా వస్తుంది? హోమాలు యజ్ఞాలు చేయడం వల్ల వస్తుంది. ఈ చిన్నమస్తా కానీ ప్రత్యంగిరా కానీ దశమహావిద్యల్లో ఉండేటువంటి శక్తి దేవతలకి ఏంటంటే హోమాలు చేయడం ద్వారా ఇంకా త్వరగా వాళ్ళు ఫలితాలు ఇస్తారు.
రైట్.
అక్కడ దాకెందుకు, హోమాలు దాకెందుకు, మీరు ఈ కలియుగంలో కూడా ఒక మంత్రం తీసుకొని కనుక మీరు చేసినట్లు ప్రొటెక్షన్ ఫోర్సెస్ ఇవన్నీ కూడా. అంతేగాని అదేదో శత్రువు మీద ఏదో విపరీతంగా ఏదో చేసేస్తుందని కాదు, చంపేస్తుందని అంటే ధర్మానికి గనక హాని కలిగితే చంపేస్తుంది.
శత్రువుని వెంటనే చంపేస్తుంది కొంతమంది చెప్తూ ఉంటారు సార్. అదే ఒకవేళ ఉపాసన
అంటే అట్లాగే ఇప్పుడు ఒక ఆలయం ఉంది, ఆలయంలో మీరు మెయిన్ ఆలయం ఒకటి ఉంటుంది, కానీ పక్కన ఒక చిన్న మస్తా పెట్టి మీరు రోజు దానికి కూడా పూజలు చేస్తుంటే ఆ అమ్మవారు కాపాడుతుంది ఆలయాన్ని మొత్తం. అంటే ఎవరైనా వచ్చి ఇప్పుడు చూడండి, పాతకాలంలో మనకి ముఘలులు వాళ్ళందరూ ఇది చేసేవారు, ఆలయాలను ధ్వంసం చేయడం చేసేవారు.
ధ్వంసం చేస్తారు.
అలాంటి సందర్భంలో అమ్మవారే కాపాడేదట, అందులో సైన్యం వచ్చి చంపేసేదట వాళ్ళని.
బాబా
అలాగే ఒకసారి ఒక 1000 మంది సైన్యాన్ని హతమార్చినట్టుగా, క్షణాల్లో హతమార్చినట్టుగా కూడా కొన్ని ఉన్నాయి, దానికి ఉన్నాయి.
బాబా కథనాలు ఉన్నాయి.
అంతదాకా ఎందుకండి, ఒకసారి నేను దత్తాత్రేయ మందిరంకి వెళ్తున్నా, నేను ఇంకొక ఇద్దరు ముగ్గురం కలిసి. డ్రైవర్ చిన్నమస్తా ఉపాసకుడు. ఆయన మా ఇది చూసి, సార్ నేను కూడా ఉపాసన చేస్తుంటాను అంటే, అవునా ఏ ఉపాసన చేస్తున్నాను? చిన్నమస్తా ఉపాసన చేస్తుంటానండి అన్నాడు. అవునా, చాలా గ్రేట్ అసలు, మరి చిన్నమస్తా ఉపాసన చేస్తే నువ్వు చాలా కంట్రోల్లో ఉండాలి తెలుసా? అవును సార్, నేను చాలా కూల్గా ఉంటాను, అసలు ఎవరితో ఏమీ శత్రుత్వం పెట్టుకోను. ఎందుకంటే దశమహావిద్యలు చేసేటప్పుడు శత్రుత్వాలు పెట్టుకోకూడదు, మనసులో ద్వేషాలు ఇవన్నీ పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు,
దీనివల్ల ఏమవుద్దంటే శత్రుత్వం పెట్టుకోవడం వల్ల వాళ్ళకే ఎఫెక్టు, నువ్వు మిస్యూజ్ చేసినందుకు నీకు ఎఫెక్ట్. అది ఇక్కడ ఎందుకు చేయకూడదు అంటారంటే కంట్రోల్ ఉండకపోతే ఇద్దరికి ఎఫెక్ట్ అని చెప్తుంటారు.
కంట్రోల్ ఉండదు, నీకు. యా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ.
అయితే ఆయన ఒక విషయం చెప్పాడు వెళ్తూ వెళ్తూ on the way driving, sir ఒకసారి అంటే నేను అడిగాను, ఏమైనా నీకు దీనివల్ల నీకు ఎలాంటివి నువ్వు చూసావు, అమ్మవారు నీకు ఎప్పుడైనా కనబడిందా, లేకపోతే నీ లైఫ్లో ఏమైనా మిరాకిల్స్ కనబడ్డాయా అంటే జస్ట్ క్యూరియాసిటీ కోసం ఏం చెప్తాను. ఆయన ఒక విషయం చెప్పాడు. ఒకరోజు ఇట్లాగే అతను క్యాబ్ డ్రైవర్ కదా, క్యాబ్ అతనే ఓన్ క్యాబు, ఇంకో 2 క్యాబ్స్ ఏవో ఉన్నాయి, అవి అసిస్టెంట్లకి ఇటు నడుపుతూ ఉంటాడు. మెయిన్ పర్సన్ మాతో పాటు వచ్చాడు ఆ రోజు. ఒక రోజు అంట ఒక అడవి ప్రాంతంలో ఎవరో డ్రాప్ చేసి వస్తున్నట్ట. వస్తుంటే ఇద్దరు ముగ్గురు దుండగులు ఆపారు కారుని. ఆపి ఇతన్ని బెదిరించి కారు పట్టుకుని వెళ్ళిపోయారు.
అయ్యో
వెళ్ళిపోతే అక్కడ కూర్చొని చిన్నమస్తాదేవిని ఇతను మూలమంత్రం తీసుకున్నాడు గురువు గారి దగ్గర. చేస్తే వాళ్ళు మళ్ళీ కారు తీసుకొచ్చి ఇచ్చేసి, బాబు నీకు దండం, మా వెనకాతలో ఏదో పెద్ద ఒక శక్తి వచ్చేది మమ్మల్ని ఇబ్బంది పెట్టినట్టుగా అనిపించింది, వెనక్కి వెళ్ళిపోండి అన్నట్టుగా తీసుకొచ్చి ఇచ్చేసాను, నీకు దండం రా బాబు అని చెప్పి.
బాబాయ్
అంటే చూడండి, మీరు గనక భక్తి శ్రద్ధలతో గనక చేయగలిగితే అమ్మవారు కాపాడుతుంది, ఖచ్చితంగా కాపాడుతుంది.
కాపాడుతుంది, రైట్
లైవ్గా అతను చెప్పి, అతను ఎంత చెప్పేటప్పుడు అతని ఫేస్లో కానీ ఆ నిజాయితీగా చెప్తున్న ఇది నాకు కనబడింది అంటారు.
రైట్. బ్యూటిఫుల్.
అయితే ఇప్పుడు వెంటనే వచ్చే డౌట్, ఎక్కడ ఎవరిస్తారు, ఎవరు గురువు గారు, ఎవరి మంత్రం ఇచ్చేస్తారు, మాకు ఇలా కావాలి అంటే రక్షణ ఎవరు కోరుకోరు, అందరూ కోరుకుంటారు.
అందరూ కోరుకుంటారు,
మీరు ఆల్రెడీ చెప్పారు, మనసు కంట్రోల్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఉపాసన చేయాల్సి ఉంటుంది.
చేయాలి.
ఈ మంత్రాలు ఎవరిచ్చేస్తారు అని అడిగే ప్రశ్నకి ఏంటి సార్ సమాధానం?
నేనైతే ఇప్పుడున్న దాంట్లో సిద్ధేశ్వర భారతి గారు ఇస్తున్నారు ఈ మంత్రాలన్నీ కూడా. ఛార్జెస్ ఏముండవు, ఒకటి ఫ్రీగానే ఇస్తారు వాళ్ళు. కాకపోతే నేను చెప్పేది ఒకటే, నార్మల్గా తీసుకునే మంత్రాలే మ్యాక్సిమంగా తీసుకోండి. దశమహావిద్యలకు సంబంధించిన మంత్రాలు మాత్రం మీ మీద మీకు కంట్రోల్ లేకుండా ఏదో ద్వేషాలు, కోపాలు, ఈర్ష్యలు ఉన్న వాళ్ళు అసలు తీసుకోకూడదు. అనవసరంగా భయాలు తీసుకోకూడదు. ఎందుకంటే దానివల్ల మీకు నష్టం, అవతల వారికి నష్టం. ఏదో కోపం అవతల వాళ్ళ మీద ఒక ద్వేషంతో మీరు చేస్తూ ఉన్నారు, వాళ్ళకి నష్టమే, మీరు మిస్యూజ్ చేసినందుకు మీకు నష్టమే అది. అయితే ఒకటి, అమ్మవారు ఎప్పుడు కూడా అవతల వాళ్ళు ధర్మంగా ఉన్నప్పుడు వాళ్ళని ఏమీ చేయదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ విషయం ఎందుకు చెప్తున్నా అంటే, కొంతమంది అంటుంటారు, ఏమండి మేము వాళ్ళని ఏమీ చేయలేదు కానీ వాళ్ళు మా మీద కోపంగా ఉన్నారు, వాళ్ళు పలానా దశమహావిద్యలు చేస్తున్నారు అంటే ఒకటే చెప్తాను, అమ్మ మీరు ధర్మంగా ఉన్నారు, మీరు అమ్మవారిని కనుక ప్రార్థిస్తున్నారు అనుకోండి, లలితో చేసుకుంటున్నారు అనుకోండి, వాళ్ళు మీరు ధర్మంగా ఉన్నప్పుడు అమ్మవారు ఏమి అంత గుడ్డిగా వచ్చి మిమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టదు అని చెప్పి చెప్తాను.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి చిన్న మస్తా ఇంకో విషయం ఏంటంటే, శత్రువుని నిజంగా కనుక వీళ్ళని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారంటే మాత్రం ఇమీడియట్లీ ఎఫెక్ట్ మాత్రం చూపిస్తుంది. నేను అది గమనించాను బాగా. ఇమీడియట్లీ అది ఎలాంటి ఎఫెక్ట్ అంటే భయాన్ని కలిగించే ఎఫెక్ట్ అండి. ఏదో చిన్న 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 కాదు అసలు, ఒక గుండెల్లో రైళ్లు పరిగెడతాయంటారు సార్, అలాంటి ఎఫెక్ట్ చూపిస్తుంది.
వాళ్ళు ఏదో నాశనం అయిపోవడం కాదు, అట్లా మళ్ళీ వాళ్ళు ఏదో వాళ్ళకి ఏదో ప్రాణహాని జరగటం అట్లాంటిదే ఉండదు కదా సార్, భయం మాత్రం క్రియేట్ చేస్తుంది, వాళ్ళ జోలికి రావద్దు క్లియర్ గా చెప్తుంది.
అలాంటిదేమన్నా భయం మాత్రం అంటే రావద్దు అనే మాత్రం క్రియేట్ చేస్తుంది. అయితే it's depend on వీళ్ళు చేసే ఉపాసన మీద ఆధారపడి ఉంటుంది. ఏదో ఒకసారి 10 రోజుకు 108 సార్లు చేశానంటే కుదరదు. It takes hours of గంటలు గంటలు చేయాలండి, రోజు గంటలు గంటలు చేయాలి.
time బాబా
అమ్మో అంత ఈజీ అమ్మవారి అనుగ్రహం కలగడం అంటే.
<laughs> కావడం అంటే మామూలు విషయం కాదు. కాకపోతే దండం పెట్టుకోవచ్చు కదా సార్. త్రిపురాంతకంలో అమ్మవారి ఆలయం ఉంది విశేషంగా, గుంటూరు దగ్గర ఉన్న త్రిపురాంతకంలో.
ఉంది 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 ఉంది. అయితే ఎప్పుడైనా సరే ఎక్కువ ఫలితం రావాలంటే మాత్రం నాలికని పైకి ఇట్లా పెట్టి చేయాలి ఎక్కువగా. అప్పుడు ఆ మంత్రం మనసులో మంత్రం పెటల్ పై దాన్ని తగిలిచ్చి చేయాలి.
మంత్రమా?
అప్పుడు ఫలితం త్వరగా వస్తుంది, త్వరగా వస్తుంది, మంత్రం సిద్ధిస్తుంది.
మంత్రం సిద్ధించడం అనేది జరుగుతుంది.
సిద్ధించాలంటే ఇంకోటి ఏంటంటే, మీరు అక్షర లక్ష చేసింది నెక్స్ట్ వీక్ వచ్చి ఇక్కడ ప్రవచనం చేస్తా అన్నాడు. సరే ఏం చెప్తారా అని చూస్తే, అన్నిటికంటే నేను మొత్తం ప్రవచనంలో ఒకటే మాట, మీరు నమ్మకంగా అమ్మవారిని గనక అమ్మ నేను నిన్ను నమ్ముతున్నాను అనుకుని ముందుకు వెళ్తే అమ్మ అన్నిటికీ మీకు దారి చూపిస్తుంది అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. అందులో 5 స్త్రీలు ఉన్నారు. వాళ్ళు ఏం చేశారంటే, ఆ గంగా నది దాటి అవతల వైపు వెళ్ళాలి, యమునా నది గంగా నది దాటి అవతల వైపు వెళ్ళి కూరగాయలు అమ్ముకోవాలి వాళ్ళు. ఈరోజు ఈ దాటడానికి వెళ్ళడానికి రావడానికి పడవకి బోర్డు ఖర్చు అయ్యేది వాళ్ళకి. అయితే ఒకరోజు ఏమనుకున్నారు, గురువుగారు చెప్పారు కదా మనం మేము పని చేద్దాం, నది దగ్గరికి వెళ్ళి అమ్మ మాకు తోవివ్వు, ఈ షిప్ పడవలో వెళ్ళి రావడానికి బోల్డు డబ్బులు అయిపోతున్నాయని అడుగుదాము, ఆవిడ ఇచ్చేస్తుంది, అతను ఎలాగో చెప్పారు కదా నమ్మకంగా వెళ్ళి అడిగితే అని అనుకున్నారు, వెళ్ళారు. నిజంగానే అలా అని అనగానే నిజంగా తోవిచ్చేసింది.
తోవచ్చింది బాబాయ్.
వెళ్ళి వచ్చేస్తున్నారు, రోజు అమ్ముకున్నారు, వచ్చేస్తున్నారు. వీళ్ళందరూ అనుకున్నారు, అరే నిజమే గురువుగారు చెప్పింది, మనం లాభం పొందాం గురువుగారు చెప్పడం వల్ల, సో నెక్స్ట్ వీక్ వస్తారు కాబట్టి వచ్చే వారం అతనికి మనం చక్కగా సన్మానం చేసి అతనికి ఒక బహుమానం ఇద్దాము అని డిసైడ్ అయ్యారు వీళ్ళు.
సన్మానం.
నిర్ధారించుకొని అతను వచ్చారు. వచ్చిన తర్వాత, స్వామి మీరు చెప్పడం వల్ల మేము కొంచెం లాభం పొందాం, లేకపోతే పడవకే డబ్బులు అయిపోయేవి అని చక్కగా అతనికి ఒక సాల్వా కప్పి ఒక బహుమతి ఇచ్చి, ఇలా ఇలా మీరు చెప్పడం వల్ల చక్కగా మాకు నది దారిస్తుంది అంటే నా ఆశ్చర్యపోయాడు. ఏమిటి నది దారి ఇవ్వడం ఏంటి,
అదే దారడం అంటే కృష్ణుడి విషయంలో విన్నాం కానీ.
ఇదేమిటి అని అనుకొని, సరే చెప్పిన నేను చెప్తేనే వాళ్ళకి పనిచేసింది, నాకెందుకు పనిచేసింది అని వెళ్ళాడు. ఇతనికి పూర్తి నమ్మకం లేదు, చెప్పాడు కానీ పూర్తిగా నమ్మకం లేకపోవడం వల్ల వెళ్తుంటే దారి ఇవ్వట్లే, ఆయన తడిచిపోతున్నాడు. ఇలా అప్పుడు అనుకున్నాడు, అర్రే నేను చెప్పాను కానీ నాకు నమ్మకం లేదు, వారికి పరిపూర్ణ నమ్మకం ఉందని. అలా ఏంటంటే మీరు కనుక అమ్మవారు, నేను ఇప్పుడు ఈ మాట అన్నాను, అమ్మవారు విన్నది, అమ్మవారు నన్ను రక్షిస్తుంది అని ఎవరైతే అనుకుంటారో ఇంకా పరిపూర్ణమైన నమ్మకం రక్షిస్తుంది, ఇంకా అందులో డౌట్ లేదు. అది
నమ్మకం ప్రధానం. అమ్మవారిని ఎలా అయినా దండం పెట్టుకోవచ్చు. అద్భుతం సార్, చాలా చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.